హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కాటవరం గ్రామంలోని దుర్గమ్మ గుడి దగ్గర ప్రతి వారం కూడా శుక్రవారం అన్నదానం జరుగుతుందండి. ఈ అన్నదాన కార్యక్రమం ఎవరైనా కావాలంటే బుక్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ప్రతి వారం కూడా అక్కడ గుడి దగ్గర సొంతంగా ఆ వారే వండడం జరుగుతుందండి. కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారండి. టేస్ట్ అది కూడా చాలా బాగా చేస్తారు. అంటే మినిమమ్ కొన్ని మాత్రమే అక్కడ వండుతారండి. బూరి అలాంటివి కావాలంటే మనం బయట ఆర్డర్ ఇచ్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో ప్రేమతో స్నానాలు చేసి వచ్చి భక్తితో వండుతారండి భక్తులు. అందు గురించి అక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ అరిటాకులు పెడుతున్నారు కానీ ఇక్కడ ప్లాస్టిక్ గ్లాసులు వాడుతున్నారండి పేపర్ గ్లాసులు బదులుగా. కానీ ఈ వారం ఏంటంటే మా రెండో మామయ్య గారు అమ్మాయి వాళ్ళు పెట్టుకున్నారండి, శ్రీదేవి వాళ్ళు పెట్టుకున్నప్పుడు పేపర్ గ్లాసులు పెడతాము మేమంటే ఓకే అన్నారు వాళ్ళు. ఏంటంటే ప్లాస్టిక్ గ్లాసులు ఎందుకు పెడుతున్నారంటే పేపర్ గ్లాసులో వాటరు మెత్తబడిపోతుందని అంటున్నారండి. కానీ మనం జ్యూసులు అవి ఇచ్చినప్పుడు బయట ఎవరైనా సరే ఈ పేపర్ గ్లాసుల్లోనే ఇస్తున్నారండి. మనం బయట ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు జ్యూసులు వీటిలోనే ఇస్తున్నారు. అదొక అపోహ అండి, అంతే. ఏంటంటే మన గ్లాసు సర్వ్ చేసేటప్పుడు గ్లాసుని ముంచి ప్లాస్టిక్ గ్లాసుని అక్కడ పెడుతూ ఉంటారు టేబుల్ మీద. ఇది పెట్టినప్పుడు ఏంటంటే ముందుగా గ్లాసులు పెట్టేసి తర్వాత వాటరు ఏదైనా స్టీల్ గ్లాస్తో తీసుకుని పోయాలండి అందులో. ఎందుకంటే పేపర్ గ్లాస్ వల్ల దాన్ని బకెట్లో ముంచినట్లయితే అది నానిపోయి ఇబ్బంది అవుద్దండి. అలా కాకుండా గ్లాసులో వేరే దాంతో పోస్తే ఏమీ ఇబ్బంది జరగదు. వాళ్ళు తినడం పూర్తయ్యే లోపు అది ఏమీ అవ్వదండి. అంటే అది ఒక అపోహ కింద ఉంటుంది అంతే. కాబట్టి అక్కడ పెట్టుకునే నిర్వాహకులు అందరూ కూడా పేపర్ గ్లాసుల్లో పెట్టండి, ఎకో ఫ్రెండ్లీగా చేయండి. అలాగా చేయకపోయినట్లయితే చాలా ప్రమాదం అండి. అంటే మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం కానీ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువగా వాడడం వల్ల వేల సంవత్సరాలు భూమిలో కలవకుండా ఇబ్బంది పెడుతుందండి అది. దానివల్ల నీరు ఇంకదు, విత్తనం మొలవదు, భూమి సారవంతాన్ని కోల్పోతుంది. అలాగే దాన్ని ఆ ప్లాస్టిక్ ఏమన్నా కాల్చడం వల్ల విష రసాయనాలు రిలీజ్ అవుతాయండి. అది వాయువులో కలిసి మనం పీల్చే గాలిలో కలిసి అది మనకి కూడా చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. ఆ అన్నదానాలు చేయడమే కాకుండా ఎకో ఫ్రెండ్లీగా ఇలా చేసుకోవాలండి. అరిటాకు చూడండి, మనకి టీటీడీలో పెద్ద తిరుపతిలో అరిటాకు పెట్టి స్టీల్ గ్లాసులు పెడుతున్నారు. అసలు ప్రతి శుక్రవారం అన్నదానం జరిగినప్పుడు అలాంటి స్టీల్ గ్లాసులు వాడుకుంటే ఇంకా బాగుంటుందండి. నిర్వాహకులు అది అర్థం చేసుకోవాలి. ఆ స్టీల్ గ్లాసులు వాడడం వల్ల అసలు ఏ విధమైన వేస్ట్ కూడా రాదండి. ఆ కడుక్కోవడానికి ఒక ఇద్దరిని పెట్టుకుంటే సరిపోద్ది. అలాగా అర్థం చేసుకుని ప్రతి వారం కూడా అన్నదానాలు జరిగే చోట ఆ విధంగా పాటిస్తే చాలా బాగుంటుంది. మనం పెద్ద తిరుపతి దేవస్థానాన్ని మన ఆదర్శంగా తీసుకోవాలండి. అన్నదానం చేసినప్పుడు వాళ్ళు తాగరేమో వీళ్ళు తినరేమో స్టీల్ గ్లాసులు పెడితేనే అనుకోకూడదు.
ఎందుకంటే పెద్ద తిరుపతిలో దాన్ని మహాప్రసాదంగా భావించి కోటీశ్వరుల దగ్గర నుంచి కూలి పని చేసుకునే వాళ్ళ వరకు కూడా వెళ్ళి తినేసి వస్తున్నారండి. మనం ఎందుకు పెట్టుకుంటున్నామండి ఈ ఆచారాలు? మనం కూడా అలాగే పాటించాలి. అలాగే పాటించి స్టీల్ గ్లాసులు పెట్టుకుని ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలండి. ప్రకృతిని కాపాడుకోవాలి. కాబట్టి పెట్టేవాళ్ళు ప్రస్తుతానికి అక్కడ స్టీల్ గ్లాసులు లేవు కాబట్టి పేపర్ గ్లాసుల్లో పెట్టడానికి ప్రిఫర్ చేయండి. అందరూ చెప్పండి నిర్వాహకులకి, మేము పేపర్ గ్లాసులు పెడతామని. లేకపోతే వాళ్ళు ప్లాస్టిక్ గ్లాసులు మాత్రమే పెడుతున్నారు. అంటే మనం చేసే పనుల వల్ల అమ్మవారు ప్రకృతినికి ఆవిడ ఒక రక్షించే మనిషి అండి అమ్మవారు, ఆదిశక్తి. ఆవిడ యొక్క పేరుతో పెట్టి మనం ప్రకృతిని పాడు చేయకూడదు. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. Save environment, avoid.